ఇలాంటి కాల్స్ వస్తే ఎవరు పోలీసు ఎవరికి ఫోన్ చేసి డబ్బులు అడగడం అనేది జరగదు. ఏ పోలీస్ అయినా, ఢిల్లీ పోలీస్ అయినా, ఆర్మీ అయినా, ఎవరైనా కూడా ఎవరిని డబ్బులు అడగరు. కాబట్టి ఇలాంటి కాల్స్ ఏమైనా వస్తే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి సైబర్ పోర్టల్లో కంప్లైంట్ రైజ్ చేయాలి. రైజ్ చేస్తే దాని గురించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది ఇళ్లలో ఉండే వాళ్ళకు కూడా ఓకే ఆపేసి చాలామందికి న్యూడ్ కాల్స్ అంటే వీడియో కాల్స్ చేస్తున్నారు. వీడియో కాల్ చేసి అవతల సైడ్ నుంచి ఆ పర్సన్ న్యూడ్గా ఉంటారు, లేడీ లేడీ మాట్లాడతారు, న్యూడ్గా ఉంటారు. యువతల వ్యక్తి కూడా వాళ్ళ మాటలకి టెంప్ట్ అయిపోయి న్యూడ్గా వాళ్ళ బట్టలు అన్ని తీసేసి న్యూడ్ అయిన తర్వాత వీటిని వీడియో రికార్డ్ చేసుకొని ఆ వీడియోను చూపిస్తూ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి అన్నోన్ పర్సన్స్ వీడియో కాల్ చేసినప్పుడు కానీ వాట్సాప్ కాల్ చేసినప్పుడు కానీ ఈ కాల్స్ లిఫ్ట్ చేసి మాట్లాడకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాలంలో చాలా వాట్సాప్ గ్రూప్లలో ఏపీకే ఫైల్స్ పంపించడం జరుగుతుంది. ఏపీకే ఫైల్స్ని ఓపెన్ చేయకూడదు. చాలా ఏపీకే ఫైల్స్ ఫ్రాడ్లెంట్ ఫైల్స్ ఉంటాయి. అవి వన్స్ ఏపీకే ఫైల్ ఓపెన్ చేస్తే కనుక మీ ఫోను వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయి వాళ్ళే ఆపరేట్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏపీకే ఫైల్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయాలి. ఈ మధ్యకాలంలో చాలామంది ఆన్లైన్ మోసాలకు గురవుతున్నారు. మేము ఎంత అవేర్నెస్ కల్పించినప్పటికీ కూడా చాలామంది గ్రామాల్లో, ముఖ్యంగా కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఆన్లైన్ మోసాలకి గురవుతున్నారు. ఈ మధ్య వాట్సాప్లలో వాట్సాప్లలో లాటరీ వచ్చింది మీకు, మీ నెంబర్కి లాటరీ వచ్చిందని చెప్పేసి చెప్పగానే మీరు నమ్మేసి దానికి ట్యాక్స్ అమౌంట్ ఉంటుంది, మీరు ముందు పే చేస్తే మీ లాటరీ అమౌంట్ మీకు ముందు వస్తుంది అని చెప్పగానే నమ్మేసి మనకు రావాల్సిన డబ్బులకు బదులుగా వీళ్ళే ఉల్టా డబ్బులు వేస్తూ చాలామంది మోసపోవడం జరుగుతుంది. ఒక ఐదు సార్లు పది సార్లు మళ్ళీ మళ్ళీ వేయించుకున్న తర్వాత మోసపోయినామన్న విషయం తెలుసుకొని పోలీస్ స్టేషన్కి రావడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది ఆన్లైన్లో కొన్ని వీడియోస్ షేర్ చేస్తే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి వాళ్ళు చెప్పి ఈ విధంగా ఆన్లైన్లో డబ్బులు వచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది, కానీ అకౌంట్లో ఉండవు అవి. ఆ విధంగా కూడా చాలా మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి ఒక విషయం గమనించాలి ప్రజలు, ఏంటంటే ఏది కూడా మనం కష్టపడకుండా ఏది ఈజీగా రాదు. సింపుల్గా వస్తుంది, చాలా ఏం కష్టం లేకుండా చాలా ఈజీగా అమౌంట్ వస్తుంది అంటే దాని వెనుక ఏదో ఉంటుందనే విషయాన్ని ప్రజలందరూ గమనించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో షాప్ అడ్వర్టైజ్మెంట్స్ చూసి వాళ్ళు మీ పాలు మాకు ఇన్ని పాలు కావాలి, మేము ఆర్మీ క్యాంప్ నుంచి వచ్చాము, మాకు రేపు ఒక వంద లీటర్లు కావాలి, మీకు ముందే కొంచెం డబ్బులు ఇస్తున్నామని చెప్పేసి రెండు వేలు మూడు వేలు ముందు కొట్టి తర్వాత ఫోన్స్ని హ్యాక్ చేసి అమౌంట్ అకౌంట్లో ఉన్న అమౌంట్ అంతా పోతున్న పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అపరిచిత వ్యక్తులతోటి ఎలాంటి డీల్స్ చేయొద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా చాలామంది యువత కూడా ఆన్లైన్ గేమింగ్స్లో కూడా చాలా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. డబ్బులు వస్తాయని చెప్పేసి గేమ్స్ ఆడుతుంటారు, కానీ అలాంటి గేమ్స్లో డబ్బులు పోగొట్టుకోవడం ఉంటుంది, కానీ ఆ డబ్బులు వాళ్ళకి తిరిగి రావడం అనేది జరగదు. కాబట్టి ఇలాంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.